హాయ్ అండి, welcome to NanuCreations. I Mamata. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే వంట అన్నమాట. ఓకే, చూసారుగా, ఇది వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో కొంచెం షూట్ చేశాను, ఈరోజు మార్నింగ్ టైంలో కొంచెం షూట్ చేశాను అనమాట. ఏం వంట చేశాను ఏందనేది మీతో క్లారిటీగా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి అండి. వీడియో చివరి వరకు చూసిన తర్వాత ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చెప్పాను కదా, నిన్న ఈవినింగ్ టైంలో కొంచెం షూట్ చేశాను, మార్నింగ్ కొంచెం షూట్ చేస్తానని. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. నిన్న మండే కదా అండి, నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను, వంట చేశాను అనమాట. మార్కెట్కి వెళ్ళాలి అని చెప్పేసి ఆ టైంలో ఫుల్ వర్షం వస్తుంది, వచ్చింది, ఇంకా తగ్గింది అనమాట, కొంచెం కొంచెంగా వస్తుంది. మార్కెట్ మార్కెట్కి వెళ్ళాల్సిన పని ఉండే, ఇక ఫాస్ట్గా వంట చేసేసుకొని పక్కన పెట్టి మార్కెట్కి వెళ్దామని చెప్పేసి నేనైతే వంట అయితే చేస్తున్నాను. పప్పు నైట్ టైంలో అంటే అది పప్పులాగా ఉండదండి. పప్పు అంటే కడుపు ఉబ్బరంగా ఉండడము, తింటే నైట్ టైంలో అరగకపోవడం, డైజెస్ట్ కాకపోవడం, అలాంటి పప్పు కాదు ఇది, Pesarapappu. బట్ నేను కారం ఎక్కువ వేసి తాలింపు కూరలాగా చేస్తాను అనమాట. స్పైస్ స్పైసీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. మనం పప్పు తిన్న ఫీలింగ్ ఉండదు. నచ్చని వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తినేయవచ్చు ఈ కూర అయితే. ఫస్ట్ తాలింపు పెట్టుకొని పప్పు వేసుకొని మంచిగా వేయించిన తర్వాత అందులో కారం వేసి వాటర్ పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే పప్పు అయితే మంచిగా ఉడుకుతుంది. ఇట్లా రుబ్బినామనుకోండి పర్ఫెక్ట్గా మెత్తగా అవుతుంది అన్నమాట. ఇంకా గట్టిగా వండుకోవచ్చు, ఇంకా లూజ్గా వండుకోవచ్చు, కానీ ఈ పప్పు గట్టిగా వండుకుంటేనే బాగుంటుంది. ఇలా రుబ్బడం వలన ఇందులో ఉన్న ఎల్లిపాయలు, ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా పేస్ట్ అయిపోతాయి. ఇంట్లో వాళ్ళేమో ఇందులో ఎల్లిపాయలు వేసినావు, ఉల్లిగడ్డలు వేసినావు ఎక్కడ అని వెతుకుతూ ఉంటారు. అట్లా కాదు, ఇట్లా రుబ్బుతా అంటే అంతా పోతాయి. ఉడుకు ఉడుకుంటుంది కదా అండి మెత్తగా. ఓకే, ఇంకా ఇక్కడైతే చివరగా నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ నేను ఎప్పుడైనా సరే దింపేటప్పుడు వేస్తాను అండి. స్టవ్ ఆఫ్ చేసి కర్రీ పక్కకు దించుకునే టైంలో వేసేస్తాను. ఎందుకంటే మనం కొంతమంది చేసే చిన్న మిస్టేక్స్ ఏంటి అంటే పప్పు పొయ్యి మీద వేయంగానే దాంతోపాటు ఉప్పు వేస్తూ ఉంటారు, పసుపు వేస్తూ ఉంటారు, ఉడకదు. అట్లా చాలా టైం తీసుకుంటుంది Pesarapappu అయినా కందిపప్పు అయినా. కందిపప్పు అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఒక రెండు స్పూన్ల వరకు, లాస్ట్లో ఉప్పు వేసుకోవాలి. ఈ Pesarapappu అయితే ఇంకా మంచిగా ఉప్పు కారం కారం ఒకటి వేసుకొని ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఓకే, అంతవరకు అయితే నిన్న నైట్ టైం షూట్ చేస్తాను, అయిపోయింది. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. నేను తిన్న తర్వాత నైట్ Dhosa పిండి పట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అది పొంగి మంచిగా ఎట్లా అయింది చూడండి, ఫ్లఫీగా వస్తాయి దోశలు అయితే అని నేను అనుకుంటూ ఉంటాను. కానీ అది ఏ విధంగా హ్యాండ్ ఇవ్వాలనో అట్లా హ్యాండ్ ఇస్తూ ఉంటుంది Dhosa పిండి నాకు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఈ దోశలు చేసే ప్రతిసారి నేను చెప్తానే ఉంటాను దీని గురించి. ఓకే, మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాలి అని చెప్పేసి నేనైతే Dhosa పిండి పట్టి ఉంచాను, మంచిగా లంచ్ బాక్స్లోకి యూజ్ అవుతుంది అని చెప్పేసి. కలరు క్రిస్పీనెస్ అదంతా బాగానే వస్తుంది పర్ఫెక్ట్గా, బట్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది అనమాట, అసలు రాదు. ఓకే, చూసారా నేను వంట చేసే హడావుడిలో ఏం జరుగుతుందో అసలు తెలియనే తెలియదండి. అది గంట తగిలిందో చేయి తగిలిందో తెలియదు, బట్ అది జారి కింద పడింది. ఇట్లనే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనకి లేడీస్కి వంట చేసే దగ్గర కాలడము, గాయాలు కావడము, నెక్స్ట్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ చిన్న చిన్న మిస్టేక్స్ అన్నీ కొంచెం జాగ్రత్త చేసుకుంటే వాటిని అన్నింటినీ కవర్ చేసుకోవచ్చు. మామూలుగా అది ఇప్పుడు పట్టుకున్న కడ్డీ ఉంది కదా, అది పెంకకు అది జారి కింద పడిందండి. ఓకే, ఇంక ఇక్కడైతే నేను దోశలు ఆల్మోస్ట్ ఇక వేసాను ఒక రెండు మూడు, ఇంకొక మూడు నాలుగు దోశలు వేస్తే నాకు నాన్నకి పనికొస్తాయి అన్నమాట. అప్పటికే నేను రైస్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడు చూపించాను కదా పప్పు, ఆ పప్పు నైట్ తిన్న తర్వాత మిగిలింది, అది పప్పు ఉంది. నెక్స్ట్ వచ్చేసి నిన్న మార్నింగ్ టైంలో కర్రీ ఉండే కొంచెం, అది అది ఇది ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది. ఇంకా ఈవినింగ్ టైంలో చేయొచ్చులే అని చెప్పేసి నేను అంతవరకు అడ్జస్ట్ అవుదామని ఆ కూరలు అయితే ఉంచాను అనమాట. ర్యామ్స్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తిని వెళ్తూ ఉంటాడు. ఇవేమో మాకు, ఇది తినేసి ఆయన డే టైం మొత్తం ఉండలేడు కాబట్టి జస్ట్ ఇది మా కొరకు అనమాట. ఓకే, చూసారు కదా నా Dhosa పిండి అయితే ఎట్లా వస్తుందో.
ఈ దోశలు వేసినప్పుడు అయితే టైం వచ్చేసి మార్నింగ్ లెవెన్ అవుతుండే.
ఇంకా
నేను ఆ టైంలోనే బ్రష్ చేసుకొని వచ్చి వేడి నీళ్ళు తాగేసాను. దోశలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నానండి. దోశలు అయిపోయిన వెంటనే మామిడికాయ పచ్చడి వేసుకొని తినాలని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు లేకుండే, ఇక చెప్పాను కదా అండి, నాకు పల్లీల కంటే మామిడికాయ పచ్చడి వేసుకొని తినడమే చాలా ఇష్టం, బాగుంటుంది. Dhosa క్రిస్పీగా కాకుండా సాఫ్ట్గా ఉంటే చాలా బాగుంటుంది.
ఒక్కో రోజు బ్రష్ చేసుకోవడానికి నాకైతే ట్వెల్వ్ అవుతుంది, వన్ కూడా అవుతుందండి. అంటే అంత పనులు ఉంటాయన్నమాట. మార్నింగ్ చిన్నపిల్లలు కదా, చాలా పనులు ఉంటాయన్నమాట. అందులో మా బాబు స్కూల్కి వెళ్తున్నాడు, అంత హడావుడి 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 ఉంటుందండి. ఒక ఒంటి గంట వరకు కూడా మా అబ్బాయి టూ ఓ క్లాక్ ఇంటికి వస్తాడు స్కూల్ నుండి. ఆ టైం వరకు కూడా చాలా అంటే చాలా పనులు ఉంటాయి. పెద్దవాళ్ళకంటే మనం అన్నం కూర వండి పక్కన పెట్టేస్తే వాళ్ళు హ్యాపీగా తినేసుకుంటారు. చిన్నపిల్లలు కాబట్టి మనం చేయాలి అండి ప్రతిదీ కూడా, ప్రతి పని కూడా చేయాలి, ప్రతిదీ కూడా మనమే చూసుకోవాలి. కాబట్టి చాలా టయర్డ్గా ఉంటుందండి, చాలా పనులు ఉంటాయి, నిద్రపోవడానికి కూడా అసలు టైం ఉండదు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మళ్ళీ వంట చేసేటప్పుడు ఈ వీడియో ఇట్లాంటివన్నీ కూడా ఇక నేనే చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అయినా సరే నేను చాలా హ్యాపీగా నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను అనమాట.
చూసారు కదా.
ఓకే అండి, ఇదండి వాళ్ళ కుకింగ్ వీడియో అయితే చాలా సింపుల్గా షూట్ చేశాను. ఆల్మోస్ట్ నేను మొత్తం కవర్ చేశాను.
కొంచెం వంట చేశాను, కొంచెం వరకు షూట్ చేశాను అనమాట. ఇదంతా మీతో షేర్ చేస్తున్నాను. అది ఏదైనా సరే వంట విషయంలో మొత్తం కంప్లీట్గా షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye.